ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రి కాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును, యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలు చేయక మానడు. ఎనభై నాలుగవ సంకీర్తన పదకొండవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగముని రాత్రి మనము పరిశీలన చేస్తే దేవుని యొక్క మేలులు పొందుకోవాలని అందరము అనుకుంటూ ఉంటాము. అయితే ఆ సర్వశక్తుని మేలులు పొందుకోవాలని అనుకుంటే మనము ఆయన దగ్గర యథార్థముగా ప్రవర్తించే వారముగా ఉండాలని లేఖనాలు స్పష్టముగా మనకు సెలవిస్తున్నాయి. అద్వితీయుడైన దేవుడు, ఆది సంభూతుడైన దేవుడు మనకు ఆయన యొక్క కృపను అనుగ్రహిస్తాడు, మనల్ని ఘనపరుస్తాడు. ఆయన నోటి నుండి వచ్చు ఒక మాట చేత మన యొక్క జీవితాలు మార్చబడతాయి. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన అనేకులు అన్యులుగా ఉన్నారు. అన్యులుగా ఉన్నవారు సైతము దేవుని యొక్క మేలుల కోసము తాపత్రయపడుతున్నారు. ఎన్నో దూర ప్రయాణాలు చేస్తుంటారు. దేవుని యొక్క కటాక్షము మాకు దొరికితే చాలు, ఆయన మమ్మను కరుణిస్తే చాలు అని అనుకుంటుంటారు. ఏదైనా ఇవ్వడానికి సిద్ధపడతారు. చూడండి, ఈ లోకములో కొందరు దేవుని యొక్క పేరు చెప్పుకొని ధనాన్ని సంపాదించుకుంటున్నారు. ఎలా అంటే, ముందు కానుకలు ఇవ్వండి, మీ కార్యము జరుగుతుంది, ముందు బలి ఇవ్వండి, మీ కార్యము జరుగుతుంది. సమస్య ఎంత పెద్దదైతే, తీవ్రమైనది అయితే దాని ధర ఇంకా పెరుగుతూ ఉంటుంది. సమర్పించుకునే దాని విలువ ఇంకా ఇంకా పెరుగుతుంది. ఇలా చాలామంది అమాయకమైనటువంటి ప్రజలు మోసపోతుంటారు. వాస్తులని ఇల్లు కూల్చేసుకుంటారు. ఉంగరము పెట్టుకుంటే స్థితి మారిపోతుందని వేలకు వేలు పోగేసి కొనుక్కుంటారు. మానమును ప్రాణమును సైతము లెక్క చేయకుండా ఇచ్చేస్తున్న వారు ఈ రాత్రి ఎందరో ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, అన్ని చోట్ల ఈ విధముగానే మోసపోయేవారు, నష్టపోయేవారు ఉన్నారు అనడములో ఏమాత్రము సందేహము లేదు. దేవుని పరిశుద్ధ లేఖనములు సెలవిస్తున్నాయి, ఆయన మన బలి అర్పణలను కోరడము లేదు.
మన దగ్గర నుండి మన ధనము, ఆస్తిపాస్తులు అడగడము లేదు. ఆయనకు మన విరిగి నలిగిన హృదయము అర్పిస్తే చాలు. అనగా యథార్థముగా ఆయన ఎదుట ఉంటే చాలు, ఆయన నీవు అనుకున్న కార్యాన్ని చేస్తాడు. బైబిల్ గ్రంథములో భక్తులుగా ఉన్న వారిని మనం ఎవరిని తీసుకున్నా వారు దేవుని ఎదుట యథార్థముగా ఉండటం వలననే వారు దేవుని యొక్క మేలులు పొందుకున్నారు, గొప్పగా చేయబడ్డారు, దేవుని యొక్క కృపతో నింపబడ్డారు, సింహాల నోటి నుండి రక్షించబడినారు, అగ్నిలో నుండి తప్పించబడ్డారు, కరువు నుండి కాపాడబడినారు. ఏ మేలైనప్పటికీ ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు వారి జీవితంలో చేయడానికి వెనుకాడలేదు, ఆలోచించలేదు. ఇతనికి ఈ మేలు చేయొచ్చా చేయకూడదా అనే సంశయము ఆయనలో లేదు. ఎందుకంటే ప్రభు వారిలో యథార్థతను చూశాడు. ఈ రాత్రి ఈ వాక్యము సుస్పష్టముగా సెలవిస్తుంది, దేవుడు ఏ మేలును చేయక మానడు అని. అనగా అది చిన్నదా, పెద్దదా, కష్టమైనదా, సులువైనదా, విలువైనదా, విలువ లేనిదా అంటూ దేవుడు ఆలోచించడు. ప్రభువా, నాకు సహాయము కావాలయ్యా, నాకు ఈ అవసరత ఉందయ్యా అంటే ఆయన వెంటనే దానిని మన జీవితంలో జరిగించి తీరుతాడు. అయితే వాక్యము సెలవిస్తుంది మనము యథార్థముగా ఉండాలని. యథార్థముగా ఉండడము అంటే దేవునికి ఇష్టపూర్వకముగా ఉండటము. చాలామంది విశ్వాసులు అనబడిన వారు ఎలా ఉంటారు అనంటే, ఆదివారము రోజు దేవుని మందిరములో ఉన్నంతసేపు అసలు వారి కంటే భక్తిపరులు ఇక లేనట్లుగా ప్రవర్తిస్తుంటారు. వారి మాటలు కావచ్చు, వారి ప్రవర్తన కావచ్చు, వారు చేసే ప్రార్థన కావచ్చు, అబ్బో చెప్పడానికి వీలు లేదండి. పెద్ద పెద్ద పాస్టర్లు కూడా వారి ముందు దిగదుడిపే. అయితే ప్రియ సహోదరి సహోదరుడా, అటువంటి వారే సంఘములో అలా ఉన్నవారే దేవుని మందిరము బయట అడుగుపెట్టగానే ఇంకో రకముగా ఉంటారు. అంతవరకు ఉన్న భక్తి ఎటుపోతుందో తెలియదు. ప్రార్థనలు ఏమైపోతాయో అర్థము కాదు. నోటి నుండి ఏది వస్తే అది మాట్లాడతారు. కోపము వస్తే ఏదైనా చేసేస్తారు కదా. అలా ఉంటే ఏ మేలు మన జీవితంలో జరగదు. ఎన్ని సంవత్సరాలు ఆ వేషధారణ జీవితము మనము కలిగి ఉన్నా మేలులను మాత్రము మనము చూడలేము. ప్రియ సహోదరి సహోదరుడా, మన ప్రభువైన యేసు క్రీస్తు ఆయన కృపామయుడు, విశ్వాసము గలవాడు. ఆయన మన జీవితాలలో మేలు చేయడము ఆపడు. కానీ ఇక్కడొక ప్రమాణము ఉంది, యథార్థముగా ప్రవర్తించు వారికి అని వాక్యము సెలవిస్తుంది. ఇప్పటి కాలములో యథార్థత, నిజాయితీ, విశ్వాస నిష్ఠ అనే విలువలు కొరబడుతున్నాయి. కానీ దేవుడింకా ఈ రాత్రి యథార్థవంతులను వెతుకుతున్నాడు. ఈ రాత్రి మనం ఒక యథార్థుడైన మనిషి జీవితాన్ని చూద్దాం. అతని ద్వారా దేవుడు ఎలా తన కృపను, ఘనతను ప్రదర్శించాడో చూద్దాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఒక పట్టణంలో దేవిదాస్ అనే యువకుడు ఉండేవాడు. అతను ఒక ప్రైవేట్ కంపెనీలో అకౌంటెంట్గా పనిచేసేవాడు. చిన్న వయసులోనే దేవునికి భయపడి న్యాయముగా యథార్థంగా నడవటము అతని జీవితమంతా మార్గదర్శక సూత్రముగా చేసుకున్నాడు. ఒకరోజు అతను పనిచేస్తున్న కంపెనీ యొక్క మేనేజర్ అతన్ని పిలిచి ఈ విధముగా అన్నాడు, దేవిదాస్, ఈ ప్రాజెక్టు ఖర్చులలో కొంచెము సంఖ్యలు మార్చు. ఇలా చేస్తే మనకు లాభము వస్తుంది, పైవారు కూడా సంతోషిస్తారు. నువ్వు చేసింది ఎవరికీ తెలియదు అని అన్నాడు. దేవిదాస్ ప్రశాంతముగా ఆ మాట విని ఆయనకు సెలవిచ్చాడు, సార్, మనుషులకు తెలియకపోవచ్చేమో కానీ దేవునికి తెలుసు. నేను తప్పుడు లెక్కలు వేయలేను. నా కర్తవ్యము నిజాయితీగా పనిచేయడమే. ఆ మాటలు విన్న మేనేజర్ కోపంతో స్పందించాడు. నువ్వు చాలా నీతిమంతుడవయ్యావు, నువ్విలా చేస్తే నీ ప్రమోషన్ ఆగిపోతుంది అని హెచ్చరించాడు. అయినప్పటికీ ప్రియ సహోదరి సహోదరుడా, దేవిదాస్ మాత్రం చిరునవ్వుతో ఆ మేనేజర్కు ఈ విధముగా సమాధానమిచ్చాడు. నా ప్రమోషను దేవుని చేతిలో ఉంది సార్, మనుషుల చేతిలో కాదు అని అన్నాడు. కొన్ని నెలలు గడిచాయి. కంపెనీలో ఆడిట్ జరిగింది. ఆడిటర్లు పాత రికార్డులన్నీ కూడా పరిశీలించి ఆ కంపెనీ మేనేజర్ చేసిన అవకతవకలను గుర్తించారు. దేవిదాస్ అన్ని లెక్కలను నిజాయితీగా నమోదు చేసినందుకు అతను తప్పించుకున్నాడు. కంపెనీ యజమాని అతని నిష్కపటతను, నిజాయితీని గుర్తించి దేవిదాస్ను ఆ కంపెనీ యొక్క ఫైనాన్స్ మేనేజర్గా పదోన్నతి ఇచ్చాడు. ఉద్యోగంలో గౌరవము, సహోద్యోగుల సన్నిహితత మరియు దేవుని ఆశీర్వాదము అతని జీవితాన్ని నింపాయి. ప్రియ సహోదరి సహోదరుడా, యథార్థత మార్గము సులభము కాదు, కానీ అది దేవుని కృపకు నేరుగా దారితీసే మార్గము. తాత్కాలిక నష్టాలు వచ్చినా దేవుడు తన సమయానుకూలముగా మన జీవితాన్ని ఘనతతో నింపుతాడు. దేవిదాస్ లాగా నిజాయితీగా, విశ్వాసముగా నడుచుకున్న వారిని యెహోవా విస్మరించడు. ఆయన వాగ్దానము ప్రకారము యథార్థముగా ప్రవర్తించు వారికి ఏ మేలు చేయక మానడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీతి నిజాయితీ మనిషిని కష్టాల్లోనికి నెట్టొచ్చేమో కానీ చివరికి దేవుని కృపను అతనికి తెస్తుంది. అందుకే యథార్థతలో నడవండి, యెహోవా మీ జీవితాన్ని కృపతో ఘనతతో నింపుతాడు. దేవుని లేఖనాలు కూడా సెలవిస్తున్నాయి, యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులు కలిగి ఉండుడి, ఆయన యందు భయభక్తులు ఉంచు వారికి ఏమీ కుదవలేదు అని. సింహము పిల్లలు లేమిగలవై ఆకలి గొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న నీవు దేవుని మేలుల కొరకు కనిపెడుతున్నావేమో. దేవుడు నా జీవితంలో ఈ మేలు చేస్తే చాలు, నాకు ఈ బాధలు పోతాయి, నా శ్రమల నుండి విడుదల వస్తుంది అని అనుకుంటున్నావేమో. అయితే నీవు చేయవలసింది కేవలము దేవుని ఎదుట యథార్థముగా ఉండటమే, దేవునికి ఇష్టానుసారముగా ఇష్టకరముగా జీవించడమే. నీవలా జీవించడము మొదలు చేసి చూడు, నువ్వే గమనిస్తావు దేవుని యొక్క అద్భుతాలు, ఆయన ఆశ్చర్యకార్యాలు నీ జీవితంలో జరగడం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని కోసము జీవించు, ఆయన నీ కోసము ఏదైనా చేస్తాడు. కాబట్టి దేవుడి మాటలను దీవించి మన హృదయములో ఫలింప చేయలాగున ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా అదే చోటు ఒక్క నిమిషము తలలు వంచి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన అత్యున్నతమైన నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు వందనములను చెల్లించుకొనుచున్నాం. దేవాద్భుతమైన రీతిగా మీ లేఖన భాగము ద్వారా ఈ రాత్రి మీరు నాతో మాతో మాట్లాడారు, మమ్మల్ని తృప్తిపరిచారు. అయ్యా, మేము నీ సన్నిధిలో మా హృదయాలను సమర్పించుకొనుచున్నాం. అయ్యా, నీ వాక్యము ఈ రాత్రి మాకు గుర్తు చేసింది, యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును, యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలు చేయక మానడని. అవును ప్రభువా, ఈ మోసముతో నిండిన లోకములో నిజాయితీగా యథార్థముగా జీవించడము కొన్నిసార్లు కష్టమవుతుంది. కానీ ప్రభు, మేము నిన్ను అనుసరించదలుచుకున్నాం. మనసులోను మాటలోను పనులలోనూ యథార్థతతో నడుచునట్లు నీ సహాయము మాకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, మనుషుల ముందర నటించకుండా నిన్ను సంతోషపరిచే జీవితము గడపడానికి మాకు బలమును శక్తిని నీ కృపను దయచేయము. అబద్ధపు లాభములను మాకెదురుగా పెట్టినప్పుడు నీ సత్యము మా హృదయంలో స్థిరపరచబడినట్లు చేయము. దేవా, మా విశ్వాసము కదలకుండా ఉండునట్లు మమ్ములను నీ ఆత్మతో నింపుము. నీ యథార్థతను చూసి ప్రజలు నీ మహిమను చూచున్నట్లు చేయము. అయ్యా, మా యజమానివి నీవే, మా ప్రమోషన్ నీ చేతుల్లోనే ఉందని మేము నమ్ముచున్నాం. ప్రభువా, యథార్థత మార్గంలో నడుస్తున్న ప్రతి ఒక్కరికి నీ కృపను, నీ ఘనతను, నీ సమయానుకూల ఆశీర్వాదమును దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, మా జీవితము నీ సత్యానికి సాక్ష్యముగా ఉండునట్లు చేయము. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణము చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, వారి ప్రయాణాలు క్షేమకరముగా నడిచినట్లు చేయండి. ప్రతి ప్రమాదము నుండి కాపాడి నీ దేవదూతలతో వారిని చుట్టుముట్టుమని వేడుకొనుచున్నాం. అయ్యా, శారీరకంగా మానసికంగా బలహీనులైన వారిని ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. వారికి సేవ చేస్తున్న వారిని, వారి కుటుంబాలను కూడా నీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. ప్రభువా, నీ వాగ్దానములో నిలిచిన అయ్యా ప్రతి రైతును జ్ఞాపకము చేసుకోండి. వారి పొలాలను నీ దయా జలములతో నింపండి. వారి కృషిని ఫలప్రదముగా చేయము. వారి కుటుంబాలను, వారి ఆర్థిక పరిస్థితులను నీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో నీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భమును ముట్టుమని వేడుకొనుచున్నాం. అయ్యా, హన్నావలే వారి కన్నీటిని ఆనందముగా మార్చి గర్భఫలములను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేక నిరీక్షణలో ఉన్న నీ ప్రతి బిడ్డకు తలుపులను తెరవమని వేడుకొనుచున్నాం. అయ్యా, వారికి సరి అయిన అవకాశాలు కల్పించి గౌరవముతో ఆ బిడ్డలందరూ జీవించినట్లు దయచేయమని వేడుకొనుచున్నాం. వ్యాపారాలు చేస్తున్న నీ బిడ్డల చేతుల కష్టార్జితంను కూడా ఆశీర్వదించి వారి శ్రమ ఫలప్రదముగా ఉండునట్లు చేయమని వేడుకొనుచున్నాం. దేవ, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. జ్ఞానమునకు మూలమైన దేవ, విద్యార్థులందరినీ నీ జ్ఞాన వివేకంతో నింపమని వేడుకొనుచున్నాం. అయ్యా, వారు కుడికి గాని ఎడుమకు గాని తొలగకుండా నీ చిత్తములో నడిచి జీవించినట్లు నీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, అప్పుల భారముతో, లోటుతో, ఆర్థిక ఇబ్బందులలో ఉన్న నీ బిడ్డలందరిపైన నీ కరుణను చూపండి. దేవా, నీవు యెహోవా ఈరేవైన దేవుడవు, సమకూర్చువాడవు. తండ్రి, వారి ఆర్థిక పరిస్థితులను మెరుగుపరిచి అయా సమృద్ధిని, శాంతిని వారి జీవితాలు అనుగ్రహించమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబాలకు దూరముగా ఉండి ఉద్యోగాలు చేసుకుంటున్న నీ బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. వ్యాపారాలు చేసుకుంటున్న నీ బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. వారికి శాంతిని, ఆరోగ్యాన్ని, భద్రతను దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, వారి కుటుంబాలను నీ కృపలో భద్రపరచమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, దేశాన్ని కాపాడుచున్న ప్రతి సైనికుని చుట్టూ నీ బలమైన కంచె వేయమని వేడుకొనుచున్నాం. ప్రతి శత్రువు నుండి, ప్రతి అపాయం నుంచి వారిని కాపాడి వారిని, వారి కుటుంబాలను నీ రక్షణలో ఉంచమని వేడుకొనుచున్నాం. ప్రభువా, నీ సేవకులు, సేవకురాండ్రు, వారి కుటుంబాలను, వారి పరిచర్యను ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. నీ సువార్త ఇంకా చేరని ప్రదేశాలలో నీ బిడ్డలను నడిపించి అక్కడ నీ రక్షణ సువార్త వ్యాపింపచేయనట్లు నీ కృపను, నీ బలమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహ సంబంధ సమస్యలతో కన్నీరు కారుస్తున్న బిడ్డలను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. అయ్యా, సరైన సంబంధములు, శాంతి, అవగాహన, ప్రేమను బిడ్డలకు దయచేయమని, విడిపోయిన కుటుంబాలను తిరిగి కట్టుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఒంటరి జీవితాన్ని గడుపుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకొని ధైర్యపరిచి నీ సన్నిధి, నీ ప్రశాంతతను ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకొనుచున్నాం. ప్రభువా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి ఎదురు చూస్తున్న నీ బిడ్డలకు ఆశీర్వాదాన్ని దయచేసి, వారికి నీ కృపతో సురక్షితమైన స్థలాన్ని దయచేసి, వారి ప్రతి కోరిక నీ చిత్తములో నెరవేరబడునట్లు చేయమని వేడుకొనుచున్నాం. ప్రభువా, యుద్ధాలు, విభేదాలు, హింసలు నిండిన ఈ ప్రపంచంలో నీ శాంతిని ప్రసరింపచేయండి. దేశముల మధ్య ప్రేమను, అవగాహనను, సమాధానమును నెలకొల్పమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా నాత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి. మీ కృపగలిగిన రెక్కల చాటున భద్రపరచండి. అయ్యా, వారి ప్రతి ప్రార్థన విన్నపాన్ని మీరు ఆలకించి అంగీకరించి వారి జీవితంలో కొరతగా, కొదవగా, లేమిగా ఉన్న ప్రతిదీ సమృద్ధిగా దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ గాఢాంధకారమైన చీకటిలో తండ్రి మేము నిద్రించినగా మా గృహాల చుట్టూ, మా ఆత్మీయుల గృహాల చుట్టూ, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూ మీ అగ్ని కంచె వేసి అయా ప్రతి అంధకార శక్తి నుండి మమ్మల్ని సంరక్షించి నీ దేవదూతల రెక్కల చాటున మమ్మల్ని భద్రపరిచి, నిశ్చితమైతే నీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన ఆశీర్వాదముతో నిండిన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును నీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి, స్తుతించి, అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.